హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టి ఎలా కుట్టాలి, అంత నీట్గా కుట్టాలంటే మనం రెండించులు వెడల్పుగా క్లాత్ తీసుకోవాలి. చూసారా, మనం మెడ కట్ చేసినప్పుడు క్లాత్ మిగులుతుంది కదా, లైనింగ్ది మెయిన్ క్లాత్ రెండు కలిపి చూడండి ఇక్కడ ఎడ్జ్లో ఇలా కుట్టుకోవాలి. మీకు కనిపిస్తుందా? కుట్టిన తర్వాత ఆ సైడు అతకాలి. ఈ పక్కన కనిపిస్తుంది కదా మడత, అలా నీట్గా అతుక్కున్న తర్వాత ఎగస్ట్రా వచ్చే వరకు కుట్టు వేసుకోండి. ఇప్పుడు మనకి ఎగస్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలండి ఇలాగ, ఎక్కడ షేప్ బెల్ట్ కింద మెడ దగ్గర, ఎందుకంటే ఆల్రెడీ మనం మెడ తిప్పేసాం కదా, అక్కడ నీట్గా దాంతో సమానంగా రావాలి. ఇలా కట్ చేసిన తర్వాత మడత పెట్టి నేను చూపిస్తున్నట్టుగా పైన మడిచి కుట్టేసుకోండి పై కుట్టు. ఇప్పుడు లోపల సైడ్ ఇలా మడత పెట్టి గీరుకోండి. కరెక్ట్గా మనం షేప్ బెల్ట్తో సమానం.